ఇదిగోండి, చెప్పా కదా చాలా స్పెషల్ అని చెప్పి, హైకోర్టులో వినాయకుడు అంట. కీప్ క్వైట్. ఆంజనేయ స్వామి గెటప్ లో ఉన్న వినాయకుడు. గూజ్బమ్ ఎఫెక్ట్ చెప్పాలి అంటే అక్కడ బుజ్జి వినాయకుడు. హలో అండి, నేను మీ Haritha. Welcome to Lights on Food. Vinayaka Chavithi అయితే అయిపోయింది, కానీ వినాయక చవితికి మనకి చాలా దగ్గరలో అయితే వినాయకుడు విగ్రహాలు పెడుతూ ఉంటారు కదా. సో నేను ఈరోజు వెరైటీ వెరైటీ వినాయకుడు విగ్రహాలు చూడడానికైతే వచ్చానండి. మీకు కూడా చూపిస్తాను, చాలా వెరైటీగా అనిపిస్తాయి అన్నమాట. వాటన్నిటిలో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ నాకు చాలా ఎగ్జైటెడ్గా ఉంది. ఫర్ the first time నేను వినాయకుడిని చూడడానికి వచ్చాను. ఎప్పుడూ ఇలాగా వెళ్ళి తిరిగి చూసొద్దాము అని చెప్పి రాలేదన్నమాట. ఎప్పుడో ఇంటి దగ్గర ఏదైనా ఒకటి రెండు ఉంటే అవి చూసి వచ్చేదాన్ని, కానీ ఇప్పుడు చాలా దగ్గర తిరగదామని చెప్పి వచ్చాను. సో నాతో పాటు మీకు కూడా చూపిస్తాను, పదండి వెళ్ళి చూద్దాం.
ఇదిగో వచ్చేసానండి. ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వినాయకుడి దగ్గరకు వచ్చాము. ఫస్ట్ థీమ్ చూసారా, ఏదో టెంపుల్ థీమ్ వేసున్నారు. సో ఇక్కడ నుంచి మొదలు పెడదాం. డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్లో డిఫరెంట్ డిఫరెంట్ వినాయకుడిని నేను మీకు చూపిస్తాను, నేను కూడా చూస్తాను. ఇక నాతో పాటు మీరు కూడా ఈ Vlog అంతా కూడా Travel చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ లోపలికి వెళ్ళి ఏం థీమ్ ఉందో చూసేద్దాం.
ఈ ఫస్ట్ థీమ్ వచ్చి ద్వారకా థీమ్ అంటండి. లోపలంతా కూడా ఎలా ఉందో చూద్దాము. బయటకు మాత్రం మొత్తం గుడి లోపలికి వెళ్ళే పిల్లర్స్ ఇలా ఉంటుంది కదా, అలా అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ వినాయకుడి దగ్గరకు వచ్చామండి. మనకి ఇది టెంపుల్ థీమ్ లో ఉంది. బయటంతా ఏదో కొండల మధ్యలో టెంపుల్ కట్టినట్టు, లోపల గుహలాగా ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ ఇక్కడంతా వినాయకుడు, వాటర్ వస్తుంది, కృష్ణుడు, ఇక్కడ కూడా అంతా పెట్టున్నారు. హే, ఇదంతా టెంపుల్ థీమ్, ద్వారకా థీమా. మన వెనక ఒక పెద్ద వినాయకుడు విగ్రహం చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ద్వారకా థీమ్ పెట్టారండి. మనకి ద్వారకా అంటే వాటర్లో మునిగిపోయింది కదా, ఆ థీమ్ అన్నమాట. సో వినాయకుడు పైన చూస్తే మనకి రాక్షసులు దేవతలు పాల సముద్రాన్ని చిలుకుతారు కదా, ఆ థీమ్ ఉంది. పైన రొటేట్ అవుతూ ఉన్నాడు చూసారా, శివుడు కొండ పైన ఉన్నట్టు. సో ఇదంతా ఆ థీమ్లో ఉంది. చాలా బాగుంది కదా వినాయకుడు. వినాయకుడు కూడా I open చేస్తూ క్లోజ్ చేస్తూ ఉన్నాడు, చూస్తే మీకు తెలుస్తుంది.
మొత్తం ద్వారకా వాటర్లో ఉంటుంది కదండి, ఆ పిక్చర్స్ అన్నీ ఇక్కడ డిస్ప్లే చేశారు మనకి చూస్తే. చూసారు కదా, ఇప్పుడు మనం చూసింది ద్వారకా థీమ్ లో ఉన్నదండి. ద్వారకా టెంపుల్ అండ్ లోపల కూడా అంతా ద్వారకా మునిగిపోయింది కదా, ఆ సీ థీమ్ అన్నమాట. బయట కూడా వాటర్ ఫౌంటైన్ అనేది పెట్టారు. నెక్స్ట్ వినాయకుడిని అయితే చూడడానికి వెళ్తున్నామండి. చాలా స్పెషల్ వినాయకుడు చెప్పాలంటే, నాకు ఎగ్జైటెడ్ గా ఉంది. చాలా కొత్త థీమ్ అనమాట. సో వెళ్ళాక నేను మీకు చూపిస్తాను ఏంటి అనని. అదిగో ఇదిగోండి, చెప్పా కదా చాలా స్పెషల్ అని చెప్పి, హైకోర్టులో వినాయకుడు అంట. నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు, ఫస్ట్ టైం. థీమ్ అయితే భలే ఉందండి. బయట నుంచి సేమ్ కోర్ట్ మాదిరిగానే కట్టారు. లోపలికి వెళ్ళి చూద్దాం వినాయకుడు ఎలా ఉన్నాడు అనని. శ్రీనగర్ హైకోర్టు అంట పేరు. బయట నుంచే చూసారా, భలే ఉంది కదా. ఆ వినాయకుడు పోలీస్ డ్రెస్ వేసుకొని భలే ఉంది. నాకైతే చాలా ఎక్సైటెడ్ గా ఉంది. రండి లోపలికి వెళ్దాం. సేమ్ కోర్టులోకి వెళ్ళినట్టే గాంధీ తాత, పోలీస్ వ్యాన్ కూడా పెట్టారు. ఈ వినాయకుడు ఇక్కడేమో సెక్యూరిటీ వినాయకుళ్ళు చూసారా, యూనిఫామ్ వేసుకున్న వినాయకుళ్ళు. సో ఇప్పుడు కోర్టు లోపలికి వెళ్దాం. Keep quiet, keep quiet. Court లోపల జడ్జ్, లాయర్స్ అందరూ కూడా వినాయకుళ్ళే అండి. భలే ఉంది, నాకైతే చాలా ఫన్నీగా అనిపిస్తుంది. లాయర్లు అందరూ వినాయకుళ్ళే. ఇదిగో బుక్ కూడా, ఇది భలే ఉంది కదా.
ఏదో స్కూల్లో పిల్లలందరూ వరుసగా కూర్చున్నట్టు. మనకి రియల్గా కోర్టులోకి వెళ్తే లాయర్స్ వాళ్ళ బుక్స్ పట్టుకొని అన్నీ చెప్తారు కదా, సేమ్ థీమ్ అండి. భలే ఉంది చూడ్డానికైతే. ఇక్కడ కూడా సేమ్ టైప్ చేసే వినాయకుడు, ఇక్కడ కూడా వినాయకుడే, అక్కడ అక్కడ మొత్తం వినాయకులే అన్నమాట. పెద్ద వినాయకుడు వచ్చి జడ్జ్ అండి. ఇక్కడ చూడండి బోన్లో ఉన్న మూషికుడు, మనకి ఖైదీగా ఉన్న మూషికుడు ఎలుక చూసారా? ఇక్కడ ఒక చిన్న ఎలుక కూడా ఉంది. ఇది ఇది పెద్ద తప్పు చేసింది అనమాట. వినాయకుడి దగ్గర ఉన్న లడ్డు దొంగతనం చేసిందని ఇక్కడ పెట్టారు. మూషికుడికి సంకెళ్ళు కూడా వేశారండి, చూసారా? పాపం ఇది. ఇదిగోండి ఓవరాల్ గా కోర్టులో ఉన్న థీమ్ అన్నమాట. భలే పెట్టారైతే. నాకు అన్నిటికన్నా బాగా ఈ థీమ్ బాగా నచ్చేసింది. చూసారు కదా హైకోర్టులో వినాయకుడు, నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది. నేను మెయిన్ గా చెప్పాలి అని అంటే ఇది చూపించడానికే వచ్చానండి మీకు. నేను చూడడానికి కూడా ఫర్ the first time నా లైఫ్ లో ఇలాగ చూస్తున్నాను అనమాట. చాలా నచ్చింది నాకైతే. మీకు నచ్చితే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక దగ్గరకు వెళ్దాం. మధ్యలో ఆకలి వేస్తే తినడానికి మసాలా పూరి, పానీపూరి. ఇంకో దగ్గరకైతే వచ్చేసామండి. శివలింగం థీమ్ లో ఉంది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. మొత్తం చిన్న చిన్న శివలింగం, మొత్తం శివలింగం ఒకటి పెట్టి లోపల వినాయకుడిని పెట్టారండి. శివలింగం థీమ్ అన్నమాట. అన్ని చిన్న చిన్న శివలింగాలు, బయట నందీశ్వరుని కూడా పెట్టారు. లోపలికి వెళ్ళి చూద్దాం. పంచలింగం థీమ్ అన్నమాట. భూమిలింగం, ఆకాశలింగము, అగ్నిలింగం అలాగా బాగా కట్టారు కదా. వావ్, శివలింగం పెద్దగా ఉంది కదా, అంత హైట్ లో వినాయకుడిని అయితే పెట్టారండి. చాలా బాగుంది.
చూసారా, శివలింగం లోపల వినాయకుడు థీమ్ చాలా బాగుంది కదా. పంచభూత లింగాలండి, అన్ని శివలింగాలే అన్నమాట. శివలింగం ఎదురుగా నందీశ్వరుని అయితే పెట్టారండి. శివలింగం. ఈవినింగ్ అయిపోయింది కదా, లైటింగ్స్ అన్ని ఆన్ చేశారండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ గా ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించేది కూడా ఇంకొక డిఫరెంట్ థీమ్ అన్నమాట. ఇప్పుడు ఇంకో వెరైటీ వినాయకుడి దగ్గరకు వచ్చామండి. రాఘవేంద్ర స్వామి ఉంటారు కదా, ఆ థీమ్ అన్నమాట. ఇదిగోండి, లోపలికి వెళ్ళి చూద్దాం. రాఘవేంద్ర స్వామి బుజ్జి ఆవు ముందుంది. ఇక్కడ సైడ్ మూషికాలు ఉన్నాయి రెండు. ఇవి ప్లాస్టిక్ బనానా. లోపలికి రండి, చూడండి మనకి మంత్రాలయం ఉంటుంది కదా, ఆ థీమ్ అండి. చూడండి మనకి వినాయక స్వామి రాఘవేంద్ర స్వామి గెటప్ లో ఉన్నారు. మనకి గోమాత చాలా బాగుంది కదా చూడ్డానికి, చాలా బాగుంది కదా గోమాతతో రాఘవేంద్ర స్వామి గెటప్ లో ఉన్న వినాయక స్వామి. నాకు ఎంత బాగా నచ్చిందో అండి, చాలా క్యూట్ గా ఉన్నాడు వినాయకుడు. నేను ఎక్కడా చూడలేదన్నమాట. అండ్ ఈ థాట్ ఉంది చూసారా, రాఘవేందర్ స్వామి గెటప్ లో వినాయకుడిని పెట్టాలని, చాలా చాలా బాగుంది, సూపర్ గా ఉంది. నాకైతే భలే నచ్చిందండి. చూసారు కదా, నెక్స్ట్ ఇంకొక వెరైటీ వినాయకుడిని అయితే చూడ్డానికి వెళ్దాం. మొత్తం కత్తులు అన్ని పెట్టున్నారు కదా, మునీశ్వర స్వామి థీమ్ అంటండి. అక్కడ మనకి మునీశ్వర స్వామిని పెట్టారు. వెనక టెంపుల్ లాగా కట్టి లోపల వినాయకుడిని పెట్టారు.
சரணம் ஆதியந்தம் ஆனவனே சரணம் ஆனந்த ரூபனே சரணம் சரணம்.
ఇదంతా కూడా ముందే ఉంది అని అనుకోవద్దు, మొత్తం సెటప్ ఏనండి. రియల్ గా ఎలా ఉందో అలానే ఉంది. మునీశ్వర స్వామిని కూడా సెటప్ అనమాట. చాలా బాగా చేశారు, రియలిస్టిక్ గా ఉంది.
சாமி சரணமே சாமி சரணமே சரணம் ஐயப்பா. கானகத்தில் நெய் சுமந்து வாரோம் சாமி, காடுமலை காண்பதற்கு வாரோம் சாமி.
హార్సెస్
இருமுடி பிரியனே இன்னலை தீர்ப்பவனே சரணம், முதல்வனே சரணம், ஈஸ்வரியாள் சுதனே சரணம், உவகை புரிபவனே சரணம்.
వినాయక స్వామి కూడా సేమ్ మనకి పైన మునీశ్వర స్వామిని చూసాం కదా, అలానే ఉన్నారండి, సేమ్ అన్నమాట.
நடை நடந்து வாரோம் சாமி, கடும் விரதம் ஏற்றுக்கிட்டு வாரோம் சாமி, கால் கடுத்த நடை நடந்து கடும் விரதம் ஏற்றுக்கிட்டு வாரோம் சாமி.
బాగుంది కదా. అచ్చం మనకి టెంపుల్స్ లో ఎలా చేస్తారో డిట్టోగా చేశారు.
படியேறி வாரோம் சாமி.
ఇవి ఒరిజినల్ వాల్స్ కూడా కాదు, మొత్తం సెటప్ ఏనండి.
சபரிகிரிவாசனே சரணம், சத்ரு சம்ஹாரமூர்த்தியே சரணம்.
చాలా బాగా చేశారు.
கார்த்திகையில் மாலையிட்டு வாரோம் சாமி, நாற்பது நாள் நோன்பிருந்து வாரோம் சாமி.
చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన వినాయకుడు ఉన్నాడు. చాలా చాలా బాగా చేశారండి. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్దాం మనం.
கன்னி மூல கணபதியை வேண்டிக்கிட்டு கட்டேன்.
ఏం థీమ్ ఉంది, వినాయకుడు ఎలా ఉన్నాడో చూద్దాం. లీఫ్ చాలా పెద్దగా ఉన్నాడు, భలే ఉంది. చాలా క్యూట్ గా పెద్దగా ఉన్నారు. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా. నెక్స్ట్ ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్దాం. రాములు వారు, ఆంజనేయ స్వామి గెటప్ లో ఉన్న వినాయకుడు. రాముల వారి థీమ్ అండి. ఇక్కడ రాముల వారు ఉన్నారు కదా, ఆపోజిట్ లో ఆంజనేయ స్వామి ప్లేస్ లో వినాయకుడు. చాలా చాలా బాగుంది. చూసారా, సేమ్ ఆంజనేయ స్వామి ఎలా ఉన్నారో అలానే వినాయక స్వామి గెటప్ అన్నమాట. చాలా బాగుంది. Ganesh యాజ్ వినాయక. చుట్టుపక్కల మొత్తం కూడా వాటర్ పెట్టేశారండి. మనకి ఏదో కొండల్లో వాటర్ ఫాల్స్ అలా ఉంటుంది కదా, ఆ థీమ్ లో ఉన్నారు. బట్ ఈ వినాయకుడు అయితే హైలైట్, నాకైతే చాలా చాలా నచ్చేసింది. బేసికలీ ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా ఇష్టం. అదే రూపంలో వినాయకుడు ఉండే లోపల నాకైతే చాలా బాగా నచ్చేసింది. వెనక వాటర్ ఫౌంటైన్ సూపర్. నెక్స్ట్ ఇంకొక వినాయకుడి దగ్గరికి వెళ్దాం, అక్కడేం వెరైటీ ఉందో చూద్దాం.
నెక్స్ట్ థీమ్ వచ్చి అమ్మవారి థీమ్ అండి. మనకి మహాకాళి, శక్తి, అష్టలక్ష్ములు ఇలా ఉంటుంది కదా, ఆ థీమ్ అన్నమాట. హైలైట్, నేను చెప్పడం కాదు, మీరు చూస్తే మీరే ఆ మాట అంటారు, అంత బాగుంది. బయట నుంచే చూసారా, అమ్మవారు ప్రత్యక్షంగా వచ్చినట్టు ఆ టెంపుల్ ముందు నిల్చున్నట్టు పెట్టారు. చాలా చాలా బాగుంది బయట నుంచే. లోపలికి వెళ్ళి చూద్దాం. సాక్షాత్తు ఆ అమ్మవారే నిల్చున్నట్టుందండి. గూజ్బమ్ ఎఫెక్ట్ చెప్పాలి అంటే చాలా చాలా బాగుంది, చాలా బాగా చేశారు. అసలు కళ్ళు సరిపోవట్లేదు, అంత అందంగా ఉంది. ఆ టెంపుల్ థీమ్ కానివ్వండి, అమ్మవారే ఎదురుగా నిల్చున్నట్టుంది, చాలా బాగుంది. మొత్తం అష్టలక్ష్మి అమ్మవారిని అయితే పెట్టారండి. వినాయకుడిని చూసారా, చాలా కలర్ఫుల్ గా భలే ఉందండి. మహారాజు కూర్చుంటారు కదా అలా ఉన్నారు. రియల్ వినాయకుడు వచ్చి ఆసనం మీద కూర్చుంటే ఎలా ఉందో అలా ఉంది ఇక్కడ.
పచ్చయమ్మనా? పచ్చయమంతి.
చూసారు కదా అమ్మవారి థీమ్ లో చాలా చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇంకొక వెరైటీ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్దాము. ఇప్పుడు ఇంకొక దగ్గరికి వచ్చామండి, సుబ్రహ్మణ్య స్వామి థీమ్ అన్నమాట. లోపల చూపిస్తాను ఎలా ఉందో. ఇక్కడ నాగశిల, ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి, అక్కడ బుజ్జి వినాయకుడు. ఎంత బాగుందో అమ్మవారు వినాయక స్వామిని ఎత్తుకో ఉన్నారండి. ఎంత క్యూట్ గా ఉందో చూడ్డానికి, అసలు భలే ఉంది. ఒక తల్లి బిడ్డను ఎత్తుకుంటుంది కదా, సేమ్ అలానే అన్నమాట. నిజంగా చూస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది. చాలా చాలా బాగుందండి. నేను బయట చూసి సుబ్రహ్మణ్య స్వామి థీమ్ అనుకున్నాను, కానీ కాదు, అమ్మవారు ఒక బిడ్డను ఎత్తుకున్నట్టు వినాయక స్వామిని ఎత్తుకో ఉన్నారు. ఎంత ముచ్చటగా ఉందో కదా, చాలా బాగుందండి. చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా కూల్గా ఉందండి అమ్మవారు అయితే, శాంతంగా చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది ఇదైతే.
నిజంగా నిల్చొని మన వినాయక స్వామిని ఎత్తుకున్నట్టే ఉన్నారు. ఇక్కడ కాళీ అమ్మవారు. గుళ్ళో ప్రసాదం పెట్టారండి, టమాటో రైస్. ఇప్పుడు ఇంకొక వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. కొంచెం దూరంలో ఉందన్నమాట, అందుకని ఆటో ఎక్కి వెళ్తున్నాము. ఇదిగోండి వచ్చేసాము మలేషియా వినాయకుడు. క్రౌడ్ అయితే బీభత్సంగా ఉంది ఇక్కడ. మలేషియా వినాయకుడు అండి. మనకి మలేషియాలో సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, సేమ్ విగ్రహం. కానీ చాలా క్రౌడ్ ఉంది. లోపలికి వెళ్ళడానికి ఓ టూ అవర్స్ అన్నా పట్టేటట్టుంది. ఏదో గుహ లోపల వినాయక స్వామి అండి. లోపల చాలా టెంపుల్స్ ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి, సుబ్రహ్మణ్య స్వామితో వల్లి దేవసేన అమ్మవారు ఉంటారు కదా, వల్లి దేవసేన అమ్మవారు చాలా బాగుందండి. సేమ్ అక్కడ అమ్మవారు. సుబ్రహ్మణ్య స్వామి శివలింగం పట్టుకొని ఉంటే మొత్తం సుబ్రహ్మణ్య స్వామి థీమ్ అండి. చాలా బాగుంది కదా.
நிக்காதீங்க. ஒரு ஓரமா நின்னு சாப்பிடுங்க. வரவங்க சாப்பிடுறவங்க வரவங்களை வழி விட்டுருங்க.
మనకి మలేషియా అనగానే గుర్తొచ్చేది సుబ్రహ్మణ్య స్వామియే కదా. చూసారు కదా చాలా రకాల వినాయకుళ్ళు. సో కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా తిరిగితే చాలా ఉన్నాయి, కానీ ఈ రోజుకి ఎండప్ అన్నమాట. చాలా వెరైటీస్ చూపించాను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయి, కొత్త కొత్తగా కనిపించాయి, నేను ఎప్పుడు చూడలేదు ఇలాగా. సో చూసారు కదా ఇన్ని రకాల వినాయకుళ్ళు. ఫర్ the first time నా లైఫ్లో ఇన్ని రకాలుగా చూసానండి. చాలా బాగా అనిపించింది, చాలా బాగున్నాయి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. మీకు వీటన్నిటిలో ఏది చాలా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. నాకైతే నాకేది నచ్చింది, నాకైతే అన్నీ నచ్చాయండి. సో హోప్ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. నేను మీ హరిత.